గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా పూదరి కుమార్, ప్రధాన కార్యదర్శిగా పందిళ్ల శ్యాంసుందర్, కోశాధికారిగా గడ్డంశ్యామ్ కుమార్ ఎన్నికయ్యారు. ఆదివారం ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో జరిగిన వార్షిక సర్వసభ్య సమావేశం అనంతరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను నూతన కార్యవర్గ ఎన్నికలు జరిగాయి. బ్యాలెట్ పద్ధతిలో జరిగిన ఈ ఎన్నికల్లో నూట ఇరవై తొమ్మిది మంది సభ్యులకు గాను నూట ఇరవై మూడు మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అధ్యక్షులుగా పూదరి కుమార్, మాధవరావు, నాయిని మధునయ్య పోటీ చేయగా అరవై మూడు ఓట్లు సాధించిన పూదరి కుమార్ అధ్యక్షులుగా విజయం సాధించారు. సమీప ప్రత్యర్థిగా నిలిచిన మాధవరావుకు నలభై ఏడు ఓట్లు రాగా నాయిని మధునయ్యకు పదమూడు ఓట్లు లభించాయి. ఉపాధ్యక్ష పదవికి నలుగురు అభ్యర్థులు పోటీ చేయగా మాదాసు శ్రీనివాస్, గషికంటి రవీందర్ విజయం సాధించారు. ప్రధాన కార్యదర్శి పదవికి నలుగురు అభ్యర్థులు పోటీ చేయగా పందిళ్ల శ్యామ్ సుందర్ గెలుపొందారు. సహాయ కార్యదర్శులుగా విజయగిరి సమ్మయ్య, వీరాగౌడ్ విజయం సాధించగా కార్యనిర్వాహక కార్యదర్శిగా కూసం శ్రీనివాస్ గెలుపొందారు. కోశాధికారిగా గడ్డంశ్యామ్ కుమార్ విజయం సాధించగా బొల్లం మధుబాబు, జెట్టి రాము, దెబ్బట శంకర్, పైడాకుల భిక్షపతి, కాశెట్టి శివలింగం, పెగడ కుమారస్వామి, మామిడి అశోక్, చందనాల రాజేష్, కోలేటి భాస్కర్, కోదాది కుమార్, రంగురాజయ్య కార్యవర్గ సభ్యులుగా గెలుపొందారు. సీనియర్ జర్నలిస్టు వేలుపుల నారాయణ ప్రధాన ఎన్నికల అధికారిగా వ్యవహరించగా పాలకుర్తి విజయ్ కుమార్, కె చంద్రశేఖర్ రెడ్డి సహాయ ఎన్నికల అధికారులుగా వ్యవహరించారు. ఫలితాలు ప్రకటించిన అనంతరం ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షులు పూదరి కుమార్, ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్ సుందర్, కోశాధికారి గడ్డంశ్యామ్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల్లో ఆదరించి గెలిపించిన క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ప్రెస్ క్లబ్ అభివృద్ధి, సభ్యుల సంక్షేమం కోసం అంకిత భావంతో కృషి చేస్తానని చెప్పారు.
ఓటు హక్కును వినియోగించుకొని మా ఈ కార్యవర్గాన్ని ఎన్నుకున్న గౌరవ క్లబ్ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఒక ప్రశాంతయుత వాతావరణం మధ్య ఒక ప్రయాసతో అనేక కసరత్తులు చేసి ఈ యొక్క తంతును విజయవంతంగా పూర్తి చేసిన ఎన్నికల ప్రధాన అధికారి వేల్పు నారాయణ గారికి, సహాయ ఎన్నికల అధికారులు పాలకుర్తి విజయ్ కుమార్ గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి మా ఈ ప్యానల్ తరఫున, ప్రెస్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజమే. పరిస్థితులు వచ్చాయి కాబట్టి ఈ పోటీ అనివార్యమైంది. అయితే ఈ ఎన్నికల్లో మా ఈ కార్యవర్గం సాధించిన విజయాన్ని మొత్తం ప్రెస్ క్లబ్ సాధించిన విజయంగా భావిస్తున్నాము.
ఎన్నికల వరకే ఏమైనా ఈ ప్యానల్ కానీ ఏదున్నా కూడా ఇంతటితో పూర్తవుతాయి. మళ్ళీ అందరం సోదరభావంతో క్లబ్ సభ్యులుగా ఒక సహృద్భావ వాతావరణం మధ్య ముందుకు సాగుతాం. దీన్ని సభ్యులందరూ అర్థం చేసుకొని ఒక సమైక్యయుత వాతావరణం మధ్య ప్రగతి సాధన దిశగా అడుగులు వేయాలని భావిస్తున్న మా ఈ ప్యానెల్ను ఎన్నికల్లో మాదిరిగానే రాబోయే కాలంలో కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించి అండగా నిలిచి మీ ఆకాంక్షలను నెరవేర్చే దిశగా మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటా ఉన్నాం. మేము ఏ ఆశ ఆశయాలతో అయితే ఈ ఎన్నికల్లో పోటీ చేశామో ఖచ్చితంగా ఒక టీం వర్క్తో అవన్నీ ఫుల్ఫిల్ చేసే విధంగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాం. ఈ లక్ష్య సాధనలో ప్రెస్ క్లబ్ సీనియర్ల సలహాలు సూచనలతో ముందుకు సాగుతామని క్లబ్ సభ్యుల ఐకమత్యాన్ని కొనసాగిస్తూ ఒక ప్రశాంతయుత వాతావరణం మధ్య మా ఈ ప్యానల్ ముందుకు నడిచే ప్రయత్నం చేస్తుందని ఈ సందర్భంగా మాట ఇస్తున్నాను. మాకు వెన్నుదన్నుగా నిలిచిన క్లబ్ సభ్యులందరికీ మరోమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గోదావరిఖని ప్రెస్ క్లబ్ సంబంధించినటువంటి ఎన్నికల్లో విజయం సాధించినటువంటి గౌరవ ప్రెస్ క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపినటువంటి ఎన్నికల అధికారులు వెల్పుల నారాయణ సార్, పాలకుర్తి విజయన్న, చంద్రశేఖర్ స్వామి గారికి ముఖ్యంగా ఈ నూతనంగా ఎన్నికైనటువంటి మా కమిటీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా అద్భుతంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పకడ్బందీగా ఈరోజు మంచి ఎన్నికలు పారదర్శకంగా నిర్వహించారు. నూతనంగా ఎన్నికైనటువంటి మన కమిటీకి సంబంధించి కూడా మన మీద చాలా మట్టుకు చాలా అంచనాలు పెట్టుకున్నారు. ఈ అంచనాలను ఏ విధంగా తక్కువ చేయకుండా ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి మన కార్యవర్గం మన క్లబ్లో చరిత్రలో నిలిచిపోవాలి. ఆ విధమైనటువంటి పనులు చేసే విధ క్రమంలో అధ్యక్షుడు పూదరి కుమార్ అన్నకు తోడుగా, ప్రధాన కార్యదర్శి పందింట్ల శ్యాంసుందర్ అన్నకు తోడుగా నిలవాలని, నిలుస్తానని చెప్పి ముఖ్యంగా మన సంబంధించినటువంటి ఈ ప్యానల్కు మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనటువంటి పందుల శ్యాంసుందర్ అన్నగారిని వేదిక.
ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గానికి జరిగిన ఎన్నికల్లో నన్ను ఆదరించి అభిమానించి ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు క్లబ్ సభ్యులందరినీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ ఎన్నికలు చాలా ప్రశాంతంగా నిర్వహించడానికి ఎన్నికల అధికారులు కూడా చాలా సహకరించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. కొత్త కార్యవర్గం ఇంకొంత మరింత ఉత్సాహంతో మీ ఆశయాలకు ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తుందని తెలియజేస్తూ.